రద్దీగా ఉండే రోడ్డు కాబట్టి మన ట్రాఫిక్ యంత్రాంగానికి, అలాగే మన పోలీస్ వారికి కూడా మీరు చాలా చక్కగా కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే వారి కష్టం మనందరికీ కూడా తెలుసు. ఉదయం మనందరూ కూడా ఆ ఐదు నిమిషాల కోసం of G V M C very very good morning. మీరు చూస్తున్న ఈ నాలుగు
ఆమె పాట పెట్టండి. సూయ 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 ఎస్ సార్. సో అనసూయ గారు మరి కాసేపట్లో నాకు తెలిసి ఒక హార్డ్లీ ఒక రెండు మూడు నిమిషాల్లో మాత్రమే మరి మన ముందుకు రాబోతున్నారు. లక్కీ వారు ఎంత
ట్రాఫిక్ కొంచెం మీరు ఆలోచించండి, మాకు సపోర్ట్ చేయండి, పోలీసులకు సపోర్ట్ చేద్దాం మనం. దయచేసి కొంచెం మధ్యలో గ్యాప్ వదిలేసి అటువైపు ఇటువైపు కూడా ఉండి.
ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవంతాం లోకైక దీపాంకురాం
త్రైలోక్యకుటుంబినీం
వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ
లక్ష్మీ లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నాం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
Sir sir.
Lucky shopping.
Press మీటా లేకపోతే వీళ్ళకా ఏంటి? నాకేంటి అర్థం అవ్వట్లేదు నాకు.
అరే ఎందుకురా ఇవన్నీ? అరే ఎందుకురా?
ఏమో వీడియోలు తీయమని ఎంతమందిని హైర్ చేస్తారు, మనకేమో తీయబోతే సావు కొడతారు.
ఫోన్ తెంచండి అన్న మీరు. బాగుంది, బాగా వచ్చింది కదా మీ దాంట్లో.
మ్యామ్ స్మైల్ ఇక్కడ ma'am ma'am thank you.
మనతో పాటు మీడియా మిత్రులకి మాట్లాడడానికి షోరూమ్ ప్రారంభోత్సవానికి గణబాబు సార్ కూడా వచ్చారు. వారు కూడా మనతో జాయిన్ అవుతారు. టూ మినిట్స్ టూ మినిట్స్ లో స్టార్ట్ చేద్దాం. కెమెరాస్ ఇవన్నీ పొజిషన్ లో పెట్టుకొని ఉండండి.
లేదంటే డౌన్.
నమస్కారం. సిటీ ఆఫ్ ఇండస్ట్రీగా
సార్ స్టార్ట్ చేసేయండి సార్.
అందరి మన్ననలు పొందుతున్న విశాఖ నగరంలో లక్కీ షాపింగ్ మాల్ పదిహేనవ షోరూమ్గా ఈరోజు ఉదయం ఇక్కడ స్టార్ట్ చేసుకోవటం చాలా సంతోషం. రెండు వేల పన్నెండులో మొట్టమొదటిసారిగా లక్కీ షాపింగ్ మాల్ విశాఖలో స్టార్ట్ కావటం, అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ పదమూడేళ్ల జర్నీలో మొత్తం పదిహేను షాపులు ఇప్పటిదాకా కూడా స్టార్ట్ చేశారు.
నేను చేపడిపోతుందిరా సామాన్య.
ఇది జగదాంబ సెంటర్లో ఫస్ట్ స్టార్ట్ అయితే ఆ తర్వాత గోపాలపట్నం, అలాగే డాబా గార్డెన్స్, గాజువాక, అనకాపల్లి, విజయవాడ, మార్కాపురం, ఒంగోలు, నెల్లూరు, పెద్దాపురం, పాయకరావుపేట, రాజాం, పలాస, కాకినాడ, త్వరలోనే తిరుపతిలో కూడా ఇంకొక షోరూమ్ స్టార్ట్ కాబోతా ఉంది. దాదాపు ఆరు వేల మందికి పైగా ఈరోజు ఈ లక్కీ షాపింగ్ మాల్లో అన్ని పదిహేను చోట్ల కలిపి ఎంప్లాయీస్ మొత్తం పనిచేస్తూ ఉన్నారు. ఈ షాపు యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం చూస్తా ఉన్నాం, మరి middle class, above middle class వాళ్ళందరికీ కూడా మంచి క్వాలిటీ తోటి సరసమైన ధరలకి, నేను ఇప్పుడు మొత్తం షోరూమ్ అన్ని ఫ్లోర్లో కూడా మా మిగతా మిత్రులతో కలిపి చూడటం జరిగింది. ఆ ధరలు చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. కొన్ని కొన్ని అయితే నైన్ నైన్టీ నైన్ అంటే వెయ్యి రూపాయల లోపు ఒక ఐదు పీసులు ఇస్తా ఉన్నారు. అంటే not even two hundred rupees each shirt కానీ, లేకపోతే అక్కడ ఉన్న చిల్డ్రన్ వేర్ కానీ, లేదంటే మామూలుగా ఒక షర్ట్ కానీ ఏదైనా మనం ఒక డ్రెస్ స్టిచ్ చేయాలి రూపాయల లోపు ఇస్తున్నారంటే అది మామూలుగా చిన్న విషయం కాదు అది. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం నుంచి ప్రత్యేకించి ఎవరైతే మిడిల్ ఇన్కమ్ వాళ్ళు లేకపోతే లోయర్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి లక్కీ షాపింగ్ మాల్ అనేది ఒక హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయింది. ఏదైనా పండగలకైనా లేదు ఏదైనా అకేషన్ అయినా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మరి ఇక్కడికి లక్కీ షాపింగ్ మాల్కి వచ్చి షాప్ షాపింగ్ చేయడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. మరి ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ అన్ని కూడా ఓపెన్ చేయాలి. అలాగే మిగతా రాయలసీమ ప్రాంతానికి కూడా ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున కూడా స్ప్రెడ్ కావాలని చెప్పి కూడా కోరుకుంటూ మీటింగ్
జోన్
కూడా మాకు ఆల్మోస్ట్ ఆల్ గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు వాళ్ళ దగ్గర ఏ కార్యక్రమం ఉన్నా, అది షాప్ ఓపెనింగ్ కావచ్చు, లేకపోతే ఇంట్లో శుభ కార్యక్రమం కావచ్చు, లేకపోతే గృహప్రవేశం కావచ్చు, ఏ కార్యక్రమం ఉన్నా కూడా అది మాకు ఒక ఇంటి కార్యక్రమం లాగా మేము భావిస్తూ ఉంటాం. మీ అందరూ కూడా తెలుసు, నిన్నంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు లోకేష్ గారు మొత్తం చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా యాక్చువల్ గా ఉదయం మాకందరూ కూడా అక్కడ ప్రెస్ మీట్ ఉంటే అది కూడా చూసుకొని ఇక్కడ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని చెప్పి అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి మేనేజ్మెంట్ వారికి, స్వామికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటా ఉన్నాను. All the best. Thank you.
ఇచ్చారు. పర్సనల్ గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు. నేను చెప్పాను, నా సొంతూరులో గోపాలపట్నంలో లక్కీ ఏర్పాటు అవటం, బిగినింగ్ ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ తర్వాత అంటే ఏ గ్రామమైనా, ఏ నగరమైనా, ఏ పట్టణమైనా వ్యాపారస్తులు, వ్యాపారంలో ఉండేటువంటి దిగ్గజాలు, చైన్ ఆఫ్ ఉండేటువంటి ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు అక్కడ స్పెండింగ్ కెపాసిటీని అంచనా వేయడం జరుగుతుంది. సో ఆ రకంగా ఈరోజు మన నగరమే కాదు, నగరంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాలే కాదు, మిగిలిన నగరాలు కూడా ఎంచుకొని ఒక్కొక్క వ్యాపార సంస్థ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదగడమే కాదు, ఆ ప్రాంత అభివృద్ధిని కూడా నిర్దేశిస్తుంది. సో లక్కీ అనేటువంటిది ఆ బ్రాండింగ్ లో ముందున్నారు. సామాన్యులు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా లక్కీ షాప్ కి ఒక్కసారైనా అడుగు పెట్టాలని లోపలికి వస్తారు, తర్వాత కొనక మానరు. నేను అది స్వయంగా కూడా చాలా షాపుల్లో చూడడం జరిగింది. సో అన్ని రకాల వినియోగదారుల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో వీరు సక్సీడ్ అయ్యారు. కష్టపడిన వాళ్ళకి డెఫినెట్ గా రిజల్ట్స్ ఉంటాయి అనే దానికి రత్తయ్య, శ్రీనివాస్, మా స్వామి ముగ్గురు కూడా.
రాదబ్బా, ఊరి చివరిలో ఉందన్నది. ఇక్కడ ఉంది మైక్.
మనతో పాటు మీడియా మిత్రులతో మాట్లాడడానికి షోరూమ్ ప్రారంభోత్సవానికి గణబాబు సార్ కూడా వచ్చారు. వారు కూడా మనతో జాయిన్ అవుతారు. టూ మినిట్స్ టూ మినిట్స్ లో స్టార్ట్ చేద్దాం. కెమెరాస్ ఇవన్నీ పొజిషన్ లో పెట్టుకొని ఉండండి.
లేదంటే డౌన్.
కృష్ణ బాబు వెళ్ళిపోయావా? అలాగే కంకటాల మల్లిక్ గారు అండ్ మన ఎంటైర్ యాజమాన్యం ఆఫ్ లక్కీ షాపింగ్ మాల్, స్వామి గారు, శ్రీను గారు, రత్తయ్య గారు, అండ్ then next generation Manikanta గారు అండ్ అలాగే శ్రీనివాస్ గారు, మీరు ఎంత ప్రేమతో, ఆ, ఆ నాని నాని గారు ఎంత ప్రేమతో, ఎంత ప్రేమిస్తే మీరు ఈ తండోపతండాలుగా ఈరోజు ఇలా వచ్చారని అనిపిస్తుంది. I feel very blessed that ఈ రోజు లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళ ఏమంటారు, this is నిన్న గెలిచి రచ్చగెలవడం అన్నట్టు అంటే దీన్నే అంటారు. ఫస్ట్ స్టోర్ వైజాగ్ లో లాంచ్ చేయడం, మళ్ళీ ఫిఫ్టీన్త్ స్టోర్ వైజాగ్ లో సేమ్ లేన్ లో. అన్లెస్ మీరిచ్చే ఆదరాభిమానాలు, ప్రేమ ఉంటేనే ఇంత కాన్ఫిడెంట్ గా ఆ, ఇంత త్వరగా ఒకే చోట.